ఏంటండి, లవ్ మ్యారేజ్ చేసుకోబోతున్నారా, అరేంజ్ మ్యారేజ్ చేసుకోబోతున్నారా?
నాకు ఆల్రెడీ మ్యారేజ్ అయింది చెప్పు.
అది మాత్రం చెప్పొద్దు. అది మాత్రం అడగొద్దు ప్లీజ్.
చెప్పరా? అంటే అది జరిగిపోయేదన్నా కానీ మీరు చెప్పేది కదంటారు.
నాకు ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది. మా ఫ్రెండ్ కాదు, మా ఫ్రెండ్
అవునా? అంటే ఏది బెస్ట్ అంటారు అసలు?
Arrange marriage best.
Arrange
ఎందుకంటే ఏమన్నా గొడవలైనా కూడా ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది కాబట్టి ఓకే అనుకోవచ్చు. అదే లవ్ మ్యారేజ్ చేసుకొని ఇబ్బంది పడ్డా, నువ్వు చేసుకున్నావు కదా! నీ సావు నువ్వు సావు, మాకు సంబంధం లేదు, మాకు చెప్పకు అనే సిట్యుయేషన్ వస్తది.
అంటే సమస్యలు రెండిట్లో ఉంటాయి కదా. అంటే అరేంజ్ మ్యారేజ్లో కూడా ఇతను వీళ్ళ పెద్దోళ్ళు చూసిందే కదా.
ఏమన్నా ప్రాబ్లమ్ వచ్చినా కూడా చెప్పుకోవచ్చు. వాళ్ళు సొల్యూషన్ చెప్తారు. అదే లవ్ మ్యారేజ్ చేసుకుంటే నీ పాటికి నువ్వు చేసుకున్నావు కదా!
ఉమ్.
మాకు సంబంధం లేదు, మాకు చెప్పకు.
ఆ, వాళ్ళ సపోర్ట్ ఉండదని చెప్పేసి అరేంజ్ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు.
ఆ! అంతే. హ్మ్. ఒకవేళ లవ్ మ్యారేజ్ చేసుకొని తను బాగా చూసుకుంటే ఎలాంటి ప్రాబ్లమ్ ఉండదు.
అంటే ఇప్పుడు ఉమ్. అంటే అరేంజ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళకి ఏం సలహా ఇస్తారంటే, లవ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళకి ఏం ఏం సలహా ఇస్తారంటే వద్దనే చెప్తారా మీరు లవ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళు అందరినీ?
నేనైతే వంద శాతం మ్యారేజ్ చేసుకోకనే చెప్తాను ఎవ్వరినైనా.
అంటే లవ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళ మీద చాలా కక్షపూరితమైన చర్యలు అవి జరుగుతూ ఉంటాయి కదా, ఫ్యామిలీ ప్రెస్టేజ్లు అని అవన్నీ, అవి ఇంకా అలాగే కంటిన్యూ అవుతున్నాయి అనుకుంటారా, తగ్గిపోయి ఇప్పుడు ఆ మెచ్యూరిటీ వచ్చింది అంటున్నారు అనుకుంటారా?
అవును. అంటే ఫ్యామిలీని ఒప్పించి చేసుకుంటే తగ్గిపోతాయి.
ఆ, ఆ,
ఇంకా లేకపోతే అయి కంటిన్యూ అవుతూనే ఉంటాయి అట్లా.
ఆ, ఆ,
హ్మ్.
ఏడు వందల ఎనభై ఆరు చూసుకో.
ఆ.
అలా.
వాళ్ళ చేతికి.
ఒక్క నిమిషం ఆగండి. ఆ, అంటే మీరు అంటే ఆ, లో- ఇప్పుడు ఇదివరకు ఫస్ట్ అంటే పరువు హత్యలు అని అలాంటివన్నీ జరిగాయి కదా, అవన్నీ ఇప్పుడు తగ్గి మెచ్యూరిటీ లెవెల్స్ పెరిగినాయి అనుకోవచ్చా?
అవును. ఆ! తగ్గాయి చాలా మటుకి.
చాలా
ఇంతకుముందు ఎక్కువుండే ఇప్పుడు తగ్గించినాయి.
అంటే ఇప్పుడు అది మెచ్యూరిటీ ఎవరిలో రావాలంటారు? పెద్దల్లో రావాలా, లేకపోతే ఈ పిల్లలు వాళ్ళని కన్విన్స్ చేయడంలో ఉండాలంటారా?
పెద్దల్లోనే రావాలి మెయిన్.
పెద్దల్లోనే రావాలి మెయిన్‌గా.
అంటే వాళ్ళు మార్పు రావడం చాలా కష్టం కదా, వాళ్ళు ఇప్పుడు ఇంకా అంటే చెట్లు అయిపోయారు పెద్ద అన్న టైప్లో ఉంటారు.
అప్ అప్పటిదాకా మనం వెయిట్ చేయాలి.
వీళ్ళు కానీ ఇప్పుడు ఇప్పుడు చదువుకుంటున్న పిల్లలు వాళ్ళని కన్విన్స్ చేయడంలో అన్న ఫెయిల్ అవుతున్నారని మీరు అన్న అనుకుంటారా?
ఆ!
అంటే చదువుకున్న పిల్లలు ఇప్పుడు ఇప్పుడు చదువుకుంటున్న యంగ్స్టర్స్,
ఇప్పుడు చదువుకునే పిల్లలైతే చాలా అప్‌డేట్ పర్సన్స్.
అప్డేట్ పర్సన్స్, వాళ్ళు కన్విన్స్ చేయగలుగుతారు పెద్దలు, అలా చేయగలిగితే వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నారా?
అవును.
ఇప్పుడు dowry సిస్టమ్ ఇంకా ఉంది అని అనుకుంటున్నారా మీరు?
ఉంది.
ఉందా?
లేదు అని బయటకొస్తుంది గానీ ఉంది.
ఉహుం. ఆహా. అంటే లవ్ మ్యారేజ్లో dowry సిస్టమ్ అది ఇంకా వచ్చే అవకాశం లేదు. అది ఎప్పుడో మళ్ళీ అరేంజ్ ఓన్లీ అరేంజ్ మ్యారేజ్లోనే dowry dowry సిస్టమ్ ఉంటుంది కదా, dowry ఉంటుందా?
లవ్ మ్యారేజ్‌లో dowry లవ్ మ్యారేజ్‌లో గూడా dowry ఉంది. ఉంటుంది.
ఆహా. అంటే ఇప్పుడు ఇప్పుడు అమ్మాయిలు బాగా కొంచెం తగ్గిపోతున్నారు, అబ్బాయిలు పెరుగుతున్నారు అని చెప్పేసి పెళ్ళిళ్ళు సరిగా అవ్వట్లేదని చాలా టాక్ వింటూ ఉంటాం బయట, అమ్మాయిల శాతం తగ్గుతుంది అని చెప్పేసి. ఇప్పుడు అమ్మాయిలు కూడా జాబులు చేస్తున్నారు. వీళ్ళు ఇప్పుడు dowry సిస్టమ్ మారి అమ్మాయిలకి కట్నం ఇచ్చే రోజులు వస్తాయని అనుకుంటున్నారు మీరు ఏమన్నా? అసలు dowry సిస్టమే ఉండకూడదు అనుకుంటున్నారా?
ఆ dowry సిస్టమ్ లేకపోతేనే బావుంటదనుకుంటా.
బాగుంటుంది అయినా. అంటే ఈ పెద్దలు బహుమతి కింద ఇచ్చినా పర్లేదు కానీ ఈ dowry సిస్టమ్ అనేది ఉండకూడదు.
ఆ!
అంటే నేను అంటుంది ఏంటంటే ఇప్పుడు దాకా మగోళ్ళు కట్నం తీసుకున్నారు, ఇప్పుడు ఆడవాళ్ళు తీసుకోవాలి అని అన్న మీరు అన్న అనుకుంటారా ఏంటని?
ఆహా!
అలాంటి ఏం అవసరం లేదు.
అలా ఏం అవసరం లేదు.
అసల కట్నాలు అనేవి ఉండకూడదు.
కట్నాలనేది ఉండకుండా ఉంటే బెస్ట్.
దానివల్లే గొడవలు స్టార్ట్ అవుతాయి కాబట్టి
అవును.
హ్మ్.
అసలు ఆ గొడవలు ఉండకూడదని చెప్పేసి అను ఉమ్.
అసలు కట్నాలే ఉండకూడదు.
అయితే కట్నాలు ఎదురు కట్నాలు ఇచ్చి తీసుకోవడం అలాంటివి ఏం అవసరం లేదంటారా? అమ్మాయిలకి ఆ ఛాన్స్ వచ్చినా సరే కట్నం కట్నం తీసుకోకూడదని అనుకుంటారా?
తీసుకోకూడదనుకుంటా.
అంటే ఈ ఈ మీరు ఇంత పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, అబ్బాయిలు కూడా ఇంత పాజిటివ్గా ఆలోచిస్తారని అనుకుంటున్నారు, కట్నాలు తీసుకోకూడదు అని చెప్పేసి ఏమన్నా ఉంటుందని అనుకుంటున్నారా ఆ సిస్టమ్?
అబ్బాయిలు మారినా గానీ వెనకాలున్న పేరెంట్స్ మారరు ఫస్ట్.
పేరెంట్స్ అంటే ఇప్పుడు అమ్మాయిలే కదా రేపు తల్లులు అయ్యేది, వాళ్ళైనా మారే అవకాశం లేదా అంటారు? మీరు చెప్పాల్సిన మాట అలా అను.
అలా అనుకోరు గదా!
రేపు మీ మీరు మీ పిల్లలకి కట్నాలు తీసుకుని చేసే అవకాశం ఉందా, లేదా తీసుకోకుండా చేస్తారా పెళ్ళి? మీ అబ్బాయికి కట్నం తీసుకోకుండా పెళ్లి చేస్తారా?
పెళ్లి ఆహ్, పెళ్లి చేస్తే గనుక కట్నం తీసుకోకుండానే చేస్తారు.
చేసుకోకుండానే చేస్తారంట. ఇది ఒక పాజిటివ్ థింకింగే కదా. అంటే అంటే రేపు ఆ- ఇలాగే అమ్మాయిలు అందరూ ఆలోచిస్తే రేపు ఫ్యూచర్లో కట్నాలు తీసుకోకుండా కట్నం అనేది పూర్తిగా అంటే చట్టాల్లోనే కాదు బయట కూడా జరుగుతుందని అనుకోవచ్చా? అంటే ఈ థింకింగ్ ఉంటే అమ్మాయిలు అందరూ ఈ థింకింగ్ ఉన్నదనుకోండి, వాళ్ళ పేరెంట్స్ అవుతారు, వాళ్ళ పిల్లలు కట్నాలు తీసుకోకపోతే ఆటోమేటిక్గా dowry system అనేది ఆ, పోతుంది.
హ్మ్. ఆటోమేటిక్‌గా dowry సిస్టమ్ అనేది పోతుంది.
అది ఫ్యూచర్లో జరిగే అవకాశం ఉందంటారా? మీరు ఇలాంటి ఒక క్యాంపెయిన్ నడవాలి అని మీరు అనుకుంటున్నారు?
ఫ్యూచర్‌లో అంటే ఇప్పుడైతే జరుగుతుంది కాబట్టి చెప్పగలను. అప్పుడు ఫ్యూచర్‌లో అంటే ఏమో చెప్పలేం.
ఫ్యూచర్లో జరిగే అవకాశం ఉందని అనుకోవచ్చు.
మాక్స్ మారొచ్చు.
ఓకే అండి, thank you.